ఇల్లు ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఓకే, ఇక్కడ కొత్త కదా, నీకు ఇంకా అలవాట్లేదు, ఏం భయం లేదు, అమ్మ నాన్న ఉన్నారు కదా. సరే జాగ్రత్త, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా.
అలాగేనండి.
అమ్మా సంగీత, ఫోన్ వచ్చింది.
ఏంటి? బంగారం లాంటి ఫోన్ కింద పడేసావు, దాని కాస్ట్ ఏంటో నీకు తెలుసా? మూడు పూట్ల ఊరికే ఇంట్లో కూర్చొని తినడం కాదు, ఏ వస్తువు ఎక్కడ ఉండాలి ఎలా ఉండాలి అనేది చూసుకో. అయినా నిన్ను ఇలా కాదు.
సంగీత,
అది కాదండి. ఏమండి, అది మీ అమ్మగారు ఏం ఏం చేశారో మీకు తెలుసా?
శోభన్, ఏంట్రా ఇది?
అది కాదండి.
నా ముందు మా అమ్మ నాన్నని ప్రేమగా చూసుకుంటున్నట్టు నటించి నేను బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు చేసే నిర్వాకం ఇదా? నన్ను చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా పెంచిన మా అమ్మా నాన్నని ఇన్ని చిత్రహింసలు పెడతావా? నువ్వు నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండే అర్హత నీకు లేదు. రా బయటికి.
శోభన్ ఆగరా.
మీరు ఆగనాన్న, మీకు తెలీదు.
మన ఇంటి కోడల్ని బయటికి తోసేస్తే మన ఇంటి పరువే పోతుందిరా, అర్థం చేసుకో.
రే నాన్న, చిన్నతనం తెలుసో తెలియక తప్పు చేసింది, క్షమించు నాన్న. కూతురైనా కోడలైనా తనే కదా మన ఇంటి కోడలు, క్షమించు నాన్న.
చూసావా, నువ్వు ఇన్ని చిత్రహింసలు పెట్టినా ఇప్పుడు కూడా నిన్ను క్షమించమని అడుగుతున్నారు. అది మా అమ్మా నాన్న అంటే. సంగీత, అత్తామామని అమ్మా నాన్నలాగా ప్రేమించడం నేర్చుకో.
అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య.
చూశారు కదా, ఏ మనిషి కపట నటనైనా కొంతకాలమే, ఎప్పటికైనా నిజస్వరూపం బయటికి వస్తుంది. తస్మా జాగ్రత్త.